జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల రూపాయలు వెంటనే. ఈరోజు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణలో రైతులను మోసం చేసి, రైతులకు ఇచ్చిన మాట తప్పి, రైతులను అరిగోసపడేటట్టు చేసి, రైతులు ఆగమాగమయ్యేటట్టు రేవంత్ ప్రకటన రేవంత్ రెడ్డి ప్రకటన చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రైతుల మధ్యలో గందరగోళాన్ని సృష్టించి ఇప్పటి వరకు దాదాపు నలభై శాతము రుణమాఫీ కూడా కాలేదు. అందుకే రైతుల పక్షాన మరి అన్ని మండల కేంద్రాలలో బ్యాంకుల ఎదుట ధర్నా చేయాలని చెప్పేసి కేటీఆర్ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చిల్పూర్ మండలంలో మరి ఇక్కడ ఇండియన్ బ్యాంక్లో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. సిబ్బంది ఒక పక్క పనిచేయకపోవడం ఒక ఎత్తు అయితే, బ్యాంక్ మేనేజర్ కూడా సరిగా డ్యూటీకి రాకపోవడం ఒక ఎత్తు అయితే, సిబ్బంది సరి అయిన సమాధానం చెప్పకపోవడం ఒక ఎత్తు అయితే, రెండో ప్రక్క ఇక్కడ మరి దాదాపు ఇరవై శాతం కూడా ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ జరగలేదు అని చెప్పేసి నిన్న సోషల్ మీడియాలో చూసిన వెంటనే నేను దగ్గర నాయకులందరితో మాట్లాడి మండల కేంద్రంలో కాదు, మనం ఇండియన్ బ్యాంక్ దగ్గరే ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేద్దాం, ఇక్కడైతే రైతులు ఉంటారు, రైతు రుణాలు ఎవరికైతే మాఫీ కాలేదో వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలో మాట్లాడదామనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన పాల్గొన్న అతిరథ మహారథులందరికీ, ప్రత్యేకంగా రైతులకు, ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా రైతులకు మద్దతు తెలిపే కార్యక్రమం. మనందరూ కూడా తెలుసు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పది సంవత్సరాలు ఉంటే రైతును రాజును చేయాలని చెప్పేసి భారతదేశం మొత్తంలో వరి పంటలో మరి హర్యానాను పంజాబ్ను మించి దేశానికి అన్నదాతగా పేరు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం. మేలో మనమందరం కూడా మరి దేవాదుల నీళ్ళు ఇప్పేసుకొని చెర్లు నింపుకునే పరిస్థితి ఉండే. జూన్ వరకు నార్లు పోసుకోవడం, జూలై నుండి నాట్లేసే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఏ ఒక్కడి దాని గురించి కూడా గతంలో ఉన్నవన్నీ కూడా మర్చిపోయే విధంగా కరెంట్ ఏమన్నా కరెంటుగా ఇరవై నాలుగు గంటలు వస్తానంటే కరెంట్ ఇరవై నాలుగు గంటలు రావట్లేదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. పొద్దున్న దాకా తెల్లని దాకా మధ్య మధ్యలో ఆగిపోతూనే ఉన్నది, వస్తూనే ఉన్నది, పోతూనే ఉన్నది, కరెంట్ అట్లున్నది. అదేవిధంగా రైతు బంధు ఎకరాకు ఐదు వేలు, సంవత్సరానికి పదివేలు వేసే పరిస్థితి ఉండే మనం. ఇప్పుడు రైతు బంధు లేదు, దానికి రైతు భరోసా అని పెట్టిండ్రు, అది అతి లేదు గతి లేదు. ఈ అన్నిటికంటే ముఖ్యమైనది ఈరోజు రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము ప్రభుత్వానికి ఎక్కుతాం, ఇప్పుడు ఇస్తే తీసుకోండి, మళ్ళీ పోయి రెండు తెచ్చుకోండి, వెంటనే రెండు లక్షలు మాపవుతాయని చెప్పేసి ఊతమెత్తి అటు ఓండికి మళ్ళీ కట్టేసి రెండు లక్షలు ఇస్తామన్నాడు. ఆ రోజు రాజీవ్ మన రాహుల్ గాంధీని తీసుకొచ్చి రైతు డిక్లరేషన్ అని చెప్పేసి యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పిండు. తర్వాత లెక్కలు కట్టి నలభై నలభై వేల కోట్లు అవుతాయి అన్నారు. అదేవిధంగా మొత్తం మళ్ళోసారి లెక్క చేసి తొమ్మిది తొమ్మిది వేలు తీసేసి ముప్పై ఒక్క వేలు ఇస్తామన్నారు. బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టిండు. ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి రకరకాలుగా మాట్లాడుతాడు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ఇంకో రకంగా మాట్లాడుతాడు, రేవంత్ రెడ్డి మొత్తం ఇచ్చేసినామని మాట్లాడుతా ఉండు. ఆఖరికి బట్టి నిన్న చివరికి చెప్పింది ఏంటంటే మేము పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలనుకున్నాం, కానీ ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఇచ్చిందని చెప్పేసి నిజాన్ని నిగ్గుదేల్చడం జరిగింది. అంటే మంత్రుల మధ్యలోనే సమన్వయం లోపం కనిపిస్తూ ఉంది, ఎవరేం మాట్లాడుతుందో అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా పే పేరున్న మరి కేసీఆర్ పాలనకు ఏమాత్రం అవగాహన లేని రేవంత్ పాలన చూస్తే నక్కకు నాగలోక అనుకున్నంత తేడా ఉన్నది. దేని మీద అవగా రైతు విధానం మీద అవగాహన లేదు, వ్యవసాయం మీద అవగాహన లేదు, వైద్యం మీద అవగాహన లేదు, అదేవిధంగా విద్య మీద అవగాహన లేదు. మొత్తం అడ్డిమారి గుడ్డి దెబ్బ కథం కొట్టిన కథం వచ్చినట్టున్నది. కానీ దేని మీద ఒక విఘ్నుడిగా మాట్లాడినట్టు ఒక మాట నిలుపుకోవాలన్నట్టు ఎక్కడ కూడా లేదు. ప్రతిది కూడా అబద్ధాలు మాట్లాడి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటికి టెన్షన్గా ఒక్కటో తారీఖు లోపే ఆడ గృహిణికి ఇస్తామని చెప్పిండు, పైసా గతి లేదు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కు లక్షే కాదు, మేము తులం బంగారం ఇస్తామని చెప్పిండు, తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేకుండా అయిపోయే పరిస్థితి. వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పిండు, ముందు అన్నిటికి ఇస్తానన్నాడు, మనం పండించేదే దొడ్డొడ్లు, లేదు లేదు సన్నలకి ఇస్తానని చెప్పిండు, ఇప్పటివరకు పైసా కూడా ఇవ్వలే.
ఒడ్లు కొనలే. మనం గతంలో పంట పండిందంటే మొత్తం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి పండుగ లెక్క చేసుకునే పరిస్థితి ఉండే. ఎక్కడ కొంటానో ఎక్కడ అమ్ముతానో తెలియని పరిస్థితి కనిపించింది. తర్వాత రెండు వందలున్న రెండు వేలున్న పెన్షను నాలుగు వేలు చేస్తామన్నారు. అతి లేదు గతి లేదు, ఇప్పటి వరకు ఒక పైసా కూడా పెంచిన సందర్భం లేదు. మొత్తము ఇష్టం ఉన్నట్టు తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నింటినీ తుంగలో దొక్కే పరిస్థితి ఇలా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. రైతును రాజును చేయడం కోసం తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు, రైతు బంధు పేరు మీద ఎకరాకు పదివేల రూపాయలు సంవత్సరానికి, రైతు చనిపోతే దినం వెళ్ళకముందే ఐదు లక్షల రూపాయలు బీమా ఏర్పాటు చేసి అనేక రకాలుగా కాలం అవుతుందంటేనే ఎండాకాలం అంతా ఇప్పుడు మనకిప్పుడు సమ్మక్క సారలమ్మ బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లను మనము ముందే ఎత్తిపోసుకొని మన రిజర్వాయర్లను నింపుకుంటే ఇక్కడ కాలువలకు నీళ్లు పిచ్చుకునే పరిస్థితి ఉండే. ఇక్కడున్న ఎమ్మెల్యే మరి దాని గురించి పట్టించుకోక లేదా దాని గురించి రివ్యూ ఏర్పాటు చేయక నీళ్ళన్నీ వృధాగా పోయి సముద్రంలో కలుస్తూ ఉంటే మరి నీళ్లు మాత్రం పైకెత్తి తీసుకో. మనకు కాళేశ్వరంతో సంబంధం ఉండదు, మనకు దేవాదులతో సంబంధం ఉంటుంది. దేవాదుల కిందికి పోయిన తర్వాత, ప్రాణహిత కిందికి పోయిన తర్వాత మనకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటల నీళ్లుంటాయి. సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ కట్టడంలో ఏడు పాయింట్ ఐదు టీఎంసీ నీళ్లు ఎప్పటికీ నిలువ ఉండే విధంగా మనం అక్కడి నుంచి తోడుకునే విధంగా ఉంటే ముందు ఒక సమీక్ష ఏర్పాటు చేసుకొని మరి పంపులు ఆన్ చేసుకోవాల్సి ఉండే, అది కూడా చేయలేదు. అంటే రైతును నట్టేట ముంచే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చింది, కరువు తీసుకొచ్చింది. ఇలా ఎక్కడ ఏ చెర్ల కూడా నీళ్లు లేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఆఖరికి రిజర్వాయర్లే ఒట్టిపోయే పరిస్థితి కనబడుతుంది, ఎండిపోయే పరిస్థితి కనబడతా ఉన్నది. కానీ ఈరోజు మరి ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు లేదా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అవగాహన లేదు. ఏ రకంగా నీళ్లు ఇవ్వాలి అవగాహన లేదు, ఏ రకంగా పాలన చేయాలనే అవగాహన లేదు, ఏ రకంగా విద్యను ముందుకు తీసుకుపోవాలనేది అవగాహన లేదు. ఈరోజు ఒక్కొక్క గ్రామంలో ప్రతి నెల కాగానే పల్లె ప్రగతి పేరు మీద రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు వచ్చేది. ఐదు నెలల కాంచెలు ఒక్క పైసా గ్రామ పంచాయతీకి వస్తలేదు. శుభ్రత లోపించింది, డెంగ్యూ జ్వరాలు ఎక్కువైపోయినాయి. ఇట్లా చెప్పుకుంటే ప్రతి ఏ ఒక్క దాంట్లో కాంగ్రెస్ సరేరా అనేది లేదు. మొత్తం అన్నిటికంటే గుండు సున్నా, మొత్తం కాంగ్రెస్ అంటేనే గుండు సున్నా. ఈ పని చేసి మెప్పు పొందుదామనే ఆలోచన ఆ ముఖ్యమంత్రికి లేదు, కిందున్న మంత్రులకు లేదు, వాళ్ళ కింద పనిచేసే మరి ఇక్కడ ఎమ్మెల్యేకి లేదు. సరే, అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని నేను అభివృద్ధి సాధించడానికి నేను పార్టీ మారినా అని చెప్పేసి మరి బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా కష్టపడి కడియం శ్రీహరి గారిని గెలిపిస్తే ఆయన మరి ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. మొత్తం నమ్మక ద్రోహం చేసి గెలిపించిన పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. పోయి ఏమిడికి పోయిండంటే అభివృద్ధి కోసం అంటాడు.
అభివృద్ధి కోసం పోతే చిలుపుగుట్టకు పది కోట్ల రూపాయలు మంజూరు చేసినాం, ఆ పనులు మొదలు పెట్టాలి. వంద మంచాల హాస్పిటల్ తీసుకొచ్చినాం, ఆ పనులు మొదలు పెట్టాలి. గన్పూర్ మున్సిపాలిటీ అన్నాం, మున్సిపాలిటీ తీసుకురావాలి. ఇవి ఆల్రెడీ గత ప్రభుత్వంలో మంజూరైనాయి. ఈయన కొత్తగా తీసుకొచ్చేది ఇంత మటుకు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఒక్క పైస అంటే ఒక్క పైసా కూడా తీసుకురాలి ఇప్పటివరకు కడియం శ్రీహరి. ఆయన తన బిడ్డ ఎంపీ చేయడం కోసం పార్టీ మారింది తప్ప మన కోసమో మన బతుకులు బాగుపరచడానికో గన్పూర్ని అభివృద్ధి చేయడానికి మారలే. దాంతోపాటు ఇలా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతుల పాలిటి దయ్యం లెక్క, రైతుల పాలిటి రాక్షసుల లెక్క ఈరోజు రైతులకు అష్ట కష్టాలు పెట్టినట్టు బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమాలు చేస్తారు. అనేక ఆంక్షలు పెట్టిళ్ళు. అప్పు తీసుకున్నప్పుడు లేని రేషన్ కార్డు ఇప్పుడు రేషన్ కార్డు కావాలంటున్నారు. రెండు లక్షల మీద ఎంత ఉంటే అంత కట్టాలంటున్నారు. తర్వాత వడ్డీ అంతా లెక్కేసి పెడుతున్నారు. ఈ లెక్కలన్నీ కూడా లెక్క పెట్టి బ్యాంకు దగ్గర ఉండవలసిన అవసరం ఉంటుంది. బ్యాంకులు కనుక కరెక్ట్ లెక్క చెప్తే తప్పకుండా మరి అన్ని కూడా లెక్క ప్రకారం అయిపోవాలి. అటు ప్రభుత్వము ఒక ఒక తప్పు చేస్తే దానికి సమానంగా మళ్ళీ బ్యాంకు వాళ్ళు కూడా తప్పు చేసి మొత్తం కూడా రైతులను బ్యాంకుల చుట్టూ తిప్పించుకునే పరిస్థితి అవుతా ఉంది. ఈ పరిస్థితులలో మరి కేటీఆర్ గారు మరి మొన్న రా మొన్న సాయంత్రం పిలుపునిచ్చి ప్రతి మండలంలో ప్రతి బ్యాంకు ముందు ధర్నాలు చేసి రైతు పక్షాన మనం అందరం కూడా మరి ధర్నా చేయాలి. మనం అందరం కూడా ఈ పోరాటాన్ని తీవ్రం చేయాలి. ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ జరిగే వరకు మన పోరాటం ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా రైతుల పక్షాన్ని నిలబడి రైతుల కోసము బీఆర్ఎస్ శ్రేణులందరూ ప్రతి ఊర్లో కంకణబద్దులై ప్రతి ఒక్క రైతుకు రెండు లక్షలు పడే విధంగా సహకరించాలి. అప్పటి వరకు మనం అందరం కూడా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. రైతులకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ, రైతులకు రెండు లక్షల రుణమాఫీ. రేవంత్ రెడ్డి మొండి వైఖరి, రేవంత్ రెడ్డి మొండి వైఖరి. సీఎం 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 సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ.